హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం డబ్బు ఎలా సంపాదించాలి, అందరూ డబ్బులు సంపాదిస్తున్నారు కానీ ఎలా ఖర్చు పెడుతున్నారు, అది ఎందుకు వెళ్ళిపోతుంది మీ నుంచి సేవ్ అవ్వకుండా. చాలామంది సేవ్ చేయాలని చూస్తారు కానీ మంత్ లాస్ట్కి వచ్చేసరికి ఏం మిగలట్లేదు. ఇది ఇరవై వేల జీతం నెలకి తీసుకునే వారి దగ్గర నుంచి నెలకి లక్ష రెండు లక్షలు తీసుకునేవారు కూడా సేమ్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. మనకు స్కూళ్ళలో మనకు మ్యాథ్స్, సైన్స్, సోషలు ఇవన్నీ నేర్పుతారు, కానీ ఎక్కడ మనకు finance అన్నది మనకు జీవితంలో అలవాటు చేయరు. అన్నిటికన్నా మనకు ముఖ్యం జీవితంలో ఈ finance. finance అంటే ఏదో లెక్కలు, బ్యాలెన్స్ షీటు ఇది మాత్రమే కాదు. దీంట్లో మనం నేర్చుకోవాల్సింది వచ్చిన డబ్బుని ఎలా సంపాదించాము, ఎలా సేవ్ చేస్తున్నాము, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నాము, అది ఎంత పెరుగుతుంది, మనం ప్రజెంట్ ఉన్న లైఫ్ స్టైల్ ఏంది, మనం ఇంకా ఎప్పటి ఎక్కడి వరకు మన గోల్ ఉంది, మనం ఎట్లా రిటైర్ అవ్వాలి, ఎన్ని రోజులు మనం ఈ జబ్బుతో వెనక మనం పరిగెత్తాలి, డబ్బు పరిగెత్తుతూ ఉంటే మనం అది పరిగెత్తుతూనే ఉంటుంది. డబ్బు మన కోసం సంపాదించేలా మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్నది నా ఛానల్లో మీకు కంప్లీట్ డీటెయిల్స్ నేను పెడుతూనే ఉంటాను. ఈ వీడియోలో మ్యాక్సిమం చెప్పడానికి ట్రై చేస్తాను. నా పేరు Saikrishnavarakala, certified financial advisor from S E B I, qualified advisor. మీరు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నన్ను అడగవచ్చు, కింద కామెంట్ చేయొచ్చు, నేను మీకు రిప్లై ఇస్తాను. ఇంకా మనం టాపిక్లోకి వెళ్దాం. Money, మనం Money సంపాదిస్తాం డైలీ, మంత్లీ. చాలామంది బిజినెస్ చేస్తూ, జాబ్స్ చేస్తూ ఈ ఎకానమీలో ఇది సర్క్యులేషన్ నడుస్తూనే ఉంటుంది. కానీ most of the money maximum rich people దగ్గరికే, ninety percent money rich people దగ్గరనే ఉంటుంది. రిమైనింగ్ టెన్ పర్సెంట్ Money సర్క్యులేషన్లో ఉంటుంది. అది మనలాంటి చిన్న చిన్న వాళ్ళ దగ్గరనే ఉంటుంది. ఎందుకు మనం అందరం చేసే కామన్ మిస్టేక్ ఏంది ఇక్కడ అన్నది మనం ఈరోజు తెలుసుకుందాం. మనం Money శాలరీ రాగానే మొత్తం ఖర్చు పెట్టేస్తుంటాం. ఈ ఖర్చు పెట్టడం వల్ల కూడా మన ఎకానమీకి మంచి హెల్ప్ అవుతుంది. కానీ అదేవిధంగా అంత ఖర్చుకే పోతే మనము లాస్ట్కి మనకు ఏమి ఉండదు, మనం ఒకరి మీద డిపెండ్ అయ్యి బతకాల్సి వస్తుంది. అలా చివరికి మనం మన పిల్లల మీద డిపెండ్ అయ్యి ఉండాల్సి వస్తుంది లాస్ట్కి. వాళ్ళు చూసుకోక ఇప్పుడు మనం డైలీ చూస్తూనే ఉన్నాం లైఫ్ స్టైల్ ఎలా ఉంది, పేపర్ చదివితే ఎన్నో హత్యలు, ఆత్మహత్యలు ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. చాలా మీరు డైలీ మీరు కూడా నా వ్యూయర్స్కి అందరికీ నేను చెప్పేది ఒకటే, మీరు మీ లైఫ్లో మీరు ముందుకు రావాలి అంటే న్యూస్ పేపర్ చదవడం చాలా ఇంపార్టెంట్. ఇది మీకు మానసికంగా మిమ్మల్ని ఎడ్యుకేట్ చేస్తూ ఉంటుంది, మీ హెల్త్ గురించి చెప్తూ ఉంటుంది న్యూస్ పేపర్లో. మీ finance స్టేటస్ ఎలా ఉంది, రాష్ట్ర స్టేటస్ ఎలా ఉంది, రాజకీయాలు ఎలా ఉన్నాయి, గ్లోబల్గా అన్ని కంట్రీస్ ఎలా ఉన్నాయి, ఇలాంటిదంతా ఇన్ఫర్మేషన్ మీకు వస్తూనే ఉంటుంది. ఇది నేర్చుకోవాలి, ఈ హ్యాబిట్ అనేది మీకు అలవాటు కావాలి. ప్రత్యేకంగా ఇప్పుడు వస్తున్న జెన్జీ జనరేషన్ కూడా అంతా ఎక్కువ daily six to eight hours ప్రతి ఒక్కరు ఫోన్కే అటాచ్ అయిపోయి ఫోన్లో వీడియోస్ చూసుడు, ఇన్స్టాగ్రామ్ చూసుడు, యూట్యూబ్ చూసుడు, ఇదే జరిగిపోతుంది. దీనివల్ల మీ యొక్క వాల్యుబుల్ టైం అన్నది వేస్ట్ అయిపోతుంది. మీరు చూడండి, కానీ డైలీ వన్ అవర్ అన్న స్పెసిఫిక్గా ఇట్లా బాడీ హెల్త్ గురించి యోగా చేయడం, మెడిటేషన్ చేయడం, ప్లస్ ఇట్లా న్యూస్ పేపర్ చదవడం. అట్లీస్ట్ న్యూస్ పేపర్ మీరు కొనుక్కొని చదవకపోయినా మనం ఈనాడు ఈ పేపర్ అని గూగుల్ క్రోమ్లో టైప్ చేసినా మనకు వస్తుంది. కింద స్కిప్ రిజిస్ట్రేషన్ స్కిప్ కొట్టేస్తే మీకు న్యూస్ పేపర్ వచ్చేస్తుంది. మీరు డిస్టిక్ పేపర్స్ చదువుకోవచ్చు, మెయిన్ పేపర్ చదువుకోవచ్చు, మెయిన్ ఆర్టికల్స్ చదువుకోవచ్చు. మీరు డైలీ కార్లో వెళ్తున్నప్పుడైనా, ఆఫీస్కి వెళ్తున్నప్పుడైనా అలా మీరు మీరే చదువుకోండి. అందులో బిజినెస్ పేపర్ ఉంటుంది. మరి బిజినెస్ పేపర్ చదవడం చాలా ఇంపార్టెంట్. చాలామంది ఎంతసేపు ఆ సినిమా పేపరు, క్రికెట్ పేపరు ఇదే చూస్తారు తప్ప బిజినెస్ పేపరే మనకంతా ఏ పేపర్లో ఏది రావాలి, మన ఫ్యూచర్ ఏంది అనేది మొత్తం బిజినెస్ పేపర్నే డిపెండ్ అయి ఉంటుంది. చాలామంది కూడా అంటుంటారు కొన్ని బ్యాంకులు పెద్ద పెద్ద వాళ్ళకి రైట్ ఆఫ్ చేశాయి అని. కానీ ఎకానమీలో కంపెనీ లేకపోతే ఏమి వ్యవస్థే లేదండి. ఇప్పుడు మనకు ఈ బెంచ్ కానీ, కంప్యూటర్లు కానీ, లైట్లు కానీ, కెమెరాలు కానీ, మైకులు కానీ, ఇవంతా ఏ వస్తువైనా కంపెనీలు ప్రొడ్యూస్ చేసినాయి. మీరు ఒక్కోసారి కంపెనీలు మన ఇండియాలో లిస్ట్ అయినాయి around three thousand to five thousand companies ఉన్నాయి ఎన్ఎస్సిలో బీఎస్సీలో కలిపి. ఒకసారి ఆ కంపెనీలు ఎన్ని ప్రతి క్వార్టర్ ప్రాఫిట్స్లో ఉన్నాయి, ఎన్ని లాస్లో ఉన్నాయి, ఒక కంపెనీ నడపాలంటే ఎంత finance ఉంటుంది, ఎంత ఇబ్బంది ఉంటుంది, ఎంతమంది ఎంప్లాయీస్ ఉంటారు వాళ్ళకి, వీళ్ళందరినీ నడిపించుకుంటూ కంపెనీ నడపడం మనం ఏదో పేపర్ చదివి మనం వీడియో తీసుకుంటున్నంత సులువు అయితే కాదు. చూడండి, చాలా కంపెనీలు అసలు రెండు వేల కోట్లు, మూడు వేల కోట్లు ప్రతి క్వార్టర్కి లాస్లో ఉండి దాని నుంచి వాడు ఓవర్కమ్ అయ్యి ఎంత ఛాలెంజింగ్గా తీసుకొని వాళ్ళు ఈ వ్యవస్థను నడిపిస్తున్నారు. అదే లేకపోతే ఏమవుతుంది అంటే పెడితేనే నడుస్తుందా, వీళ్ళు ఎందుకు ఇంత కష్టపడి చేయాలి, ఎందుకు వీళ్ళకి బ్యాంకులు రుణమాఫీ చేయాలి అని మనందరం అనుకుంటాం. అది ఇంతకుముందు అలా జరిగే మన కాడ ఈ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ అన్నది లేక మనం పక్క దేశాల నుంచి చైనా, అమెరికా, రష్యా ఇలాంటి దేశాల నుంచి మనం అన్ని వస్తువులు ఇంపోర్ట్ చేసుకొని మన కాడ సర్వీస్ సెక్టర్ డెవలప్ అయింది. కానీ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ లేక జాబులు లేకుండా అయిపోతుంది జనాలకి. సో ఇప్పుడు అందుకే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ అనేది ఇంపార్టెంట్. ప్రభుత్వం కూడా మన దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేసి అంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం, రోడ్లు, విమానాశ్రయాలు, రైల్వే స్టేషన్లు, పబ్లిక్ ఫెసిలిటీసు, పబ్లిక్ ట్రాన్స్పోర్టు, ఇదంతా గవర్నమెంట్ దాని మీద ఎక్స్పెండిచర్స్ ఖర్చు పెడితేనే ఇవన్నీ మళ్ళీ కంపెనీలోకి వెళ్తాయి Money. ఇలా Money సర్క్యులేషన్లో ఉండి ఎక్కువ Money మన దగ్గర ఉంటే మనకు growth అవ్వదు. ఒకటే గుర్తుపెట్టుకోవాలి మనం ఈ finance టాపిక్లో, Money మన దగ్గర ఉంటే ఎప్పటికీ growth అవ్వదు. అది ఇంకా రోజు రోజుకి దాని వాల్యూ డిప్రిషియేట్ అవుతూ ఉంటుంది. సో మనం ఎప్పుడు ఇన్వెస్ట్ చేయాలి. నువ్వు అంటే నువ్వు ఖర్చు చేసినా అది ఇన్వెస్టే అవుతుంది ఒకనొక, కానీ నీకు నువ్వు ఫైనాన్షియల్గా సెక్యూర్ అయ్యి నీ లైఫ్ నువ్వు హ్యాపీగా లీడ్ చేయాలంటే ఎంతసేపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చు చేయి, ఫిఫ్టీ పర్సెంట్ సేవ్ చేయి. అప్పుడు నువ్వు ఇటు సైడు ఉంటావు, ఇటు సైడు రెండు సైడ్లు బ్యాలెన్సింగే వెళ్తుంది. నువ్వు ఒక మంచి వెల్త్ క్రియేట్ అవుతుంది ఓవర్ the period. నువ్వు ఎంత తక్కువ వయసులో జాబ్ జాయిన్ అయ్యి, అంటే ఇప్పుడు ఒక ten years back gig workers, gig jobs అనేవి లేనే లేవు. ఒకళ్ళు చదువుకుంటున్నారు అంటే థర్టీ ఇయర్స్ వరకు చదువుతున్నారంటే వాడికి థర్టీ ఇయర్స్ పేరెంట్స్ ఇన్కమ్ మీద డిపెండ్ అయ్యే చదువుకోవాలి, వాళ్ళు పంపిస్తేనే వీళ్ళు చదువుకోవాలి. ఇప్పుడు సిచ్యువేషన్ అలా లేదు. మీరు చదువుకుంటూ కూడా పని చేసుకోవచ్చు. ఒక డైలీ ఒక వంద ఐదు వందలు సంపాదించుడు పెద్ద విషయం కాదు ఈ రోజుల్లో. ప్రతి ఒక్కరూ ఇప్పుడు పెరిగిపోయింది, టెక్నాలజీ పెరిగింది, చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఇప్పుడు. ఒకప్పుడు జాబ్ చేసి ఇంకా థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ అసలు ఆ జాబ్స్ కూడా లేవు. డిగ్రీ చేసిన వాళ్ళు ఓన్లీ టీచర్ జాబులకు, గవర్నమెంట్ జాబులకు మాత్రమే చదువుకునేవాళ్ళు. తర్వాత తర్వాత ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నుంచి కొంచెం ఈ నైంటీ టూలో ఈ లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, ఈ గ్లోబలైజేషన్, ఈ రూల్స్ మార్చబట్టి కొంచెం ప్రైవేట్ సెక్టార్ మారింది పివి నరసింహారావు గారి దయ వల్ల. సో ఇదంతా జరిగి కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడే జాబ్స్ పెరుగుతూ ఉన్నాయి. సో ఇంకా ఏమరిగింది లాస్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్లో ఈ ఫైవ్ ఫోర్ జీ వచ్చిన దగ్గర నుంచి ఈ జొమాటో, ఈ యాప్స్, ఈ ఫోన్స్ యూసేజ్ పెరగడం వల్ల ఈ కొన్ని జెప్టో ఇలాంటివి వస్తున్నాయి. సో ఇలా ఏదో ఒక పని చేసుకోవడానికి ఇప్పుడు ఆప్షన్ ఉంది. నువ్వు కష్టపడతా అంటే డిగ్రీ లేకపోయినా నువ్వు కొంచెం ఒళ్ళు ఉంచుకొని కష్టపడతా అంటే ముప్పై వేలు నువ్వు జొమాటోలో, స్విగ్గీలో చేసి కూడా సంపాదించుకోవచ్చు. ఇంకా చాలా రకాల పనులు ఉన్నాయి ఇప్పుడు, ఇంతకు ముందులాగా లేదు. ఇప్పుడు ఏ పని చేసినా వెయ్యి రూపాయలు డైలీ ఇస్తున్నారు కూలీ. సో మీరు ఏదో ఒక పని చేసుకొని సంపాదిస్తున్నాం అందరం. చదువుకున్నోడైనా శాలరీ కట్టుకొని టై పెట్టుకొని కార్ వేసుకొని పోయినా వాడికి యాభై వేలు లక్ష రూపాయలు వాడు అంతే సంపాదిస్తుండు, వీళ్ళు యాభై వేలు సంపాదిస్తుర్రు. కానీ ఎవరు ఎంత సేవ్ చేస్తున్నారు అన్నదే ముఖ్యం. కొంతమంది చిట్టీలు వేస్తారు, కొంతమంది బ్యాంకులో పెట్టుకుంటారు, కొంతమంది వేరే వాళ్ళకి ఇంట్రెస్ట్కి ఇస్తారు. ఈ విధంగా నడుస్తూ ఉంటుంది సైకిల్. కానీ మీరు కరెక్ట్గా అంటే మీరు ఏదైనా చేసుకోండి, కానీ మీ జాబ్లో మీకు వచ్చిన శాలరీలో ten to twenty percent, at least twenty percent అయినా మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకోండి. ఎందుకు మ్యూచువల్ ఫండ్స్లోనే పెట్టాలి? మీరు మేము బ్యాంక్లో ఎఫ్డీ చేసుకోవచ్చు, లేకపోతే బయట ఇంట్రెస్ట్కి ఇచ్చుకోవచ్చు. బయట ఇంట్రెస్ట్కి మీకు నమ్మకమైన పర్సన్ ఉన్నాడు, మీకు ఒక టూ రూపీస్ ఇంట్రెస్ట్ చొప్పున ఇస్తాడు అంటే అది వెల్ అండ్ గుడ్. కానీ ఆ వచ్చిన ఇంట్రెస్ట్ మీరు ఏం చేస్తారన్నది కూడా ఇంపార్టెంట్ ఇక్కడ. ఆ వచ్చిన ఇంట్రెస్ట్ని మళ్ళీ మీరు మీ లైఫ్ స్టైల్ని మోడిఫికేషన్స్కో మీ లైఫ్ స్టైల్ని అప్డేట్ చేసుకోవడానికి వాడితే మళ్ళీ మీకు దానివల్ల వచ్చిన ఉపయోగం ఉండదు. అదే ఒక మీకు శాలరీ ఒక యాభై వేలు వచ్చేది, ఆ ఇంట్రెస్ట్ ఒక ఇరవై కలిపి డెబ్బై వేలు శాలరీ అవుతుందేమో, కానీ మీకు ఫ్యూచర్ ప్లానింగ్లో అది ఉపయోగపడదు. కానీ మీరు ఇచ్చుకోండి, ఇచ్చుకున్నంత అంత ఒకటే దాని మీద చేయొద్దు, అది చేసుకోండి ఇది చేసుకోండి. ఈ దీంతో ఏమవుతుంది అంటే ఓవర్ the period మన కాంపౌండింగ్ అవుతుంటుంది. మనకు ఒక ట్వంటీ పర్సెంట్ రిటర్న్స్ వచ్చిన ఫండ్స్ని మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే every three and half years four ఇయర్స్కి మీ అమౌంట్ డబుల్ అవుతుంది. అంటే మీరు ఒక పది లక్షలు ఇన్వెస్ట్ చేసి మ్యూచువల్ ఫండ్స్లో ట్వంటీ పర్సెంట్ పెరిగితే త్రీ ఇయర్స్ కంటిన్యూగా మీకు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్కి మీకు డబల్ అవుతుంది, టెన్ ట్వంటీ అవుతుంది. మళ్ళీ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్కి ట్వంటీ ఫార్టీ అవుతుంది, మళ్ళీ ఫోర్ ఇయర్స్కి ఫార్టీ కాస్త ఎయిటీ అవుతుంది. అట్లా ఒక ట్వంటీ ఇయర్స్లో మీకు ఫైవ్ టైమ్స్ టెన్ టైమ్స్ అవుతుంది. ఒకసారి అది వన్ క్రోర్ అయినాక మళ్ళీ త్రీ ఫోర్ ఇయర్స్లో టూ క్రోర్ అవుతుంది. అట్లా మీకు వెల్త్ జనరేట్ అవుతుంది ఓవర్ the period. అంటే ట్వంటీ ఇయర్స్ మేము ఆగాల అంటే ఆగాలి, తప్పదు. మనం దాన్ని మనకి ఇట్లాంటి తప్ప మనకి ఇంకా వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు వారెన్ బఫెట్ ఇలాంటి వాళ్ళు కూడా ఆయన ఎనభై తొంభై ఏళ్ళకి వచ్చి నాకు ఇప్పుడు కోటీశ్వరుడు అయింది తప్ప ఆయన ఇరవై ముప్పై ఏళ్ళ కోటీశ్వరుడు కాలేదు. షార్ట్ టర్మ్లో కావాలంటే ఇక మీకు చాలా ఫెసిలిటీ ఉంటాయి, అవన్నీ చేసుకోండి. రిస్క్ రివార్డు అని దానికి తగ్గట్టే ఉంటాయి. అందరు ఈ రోజుల్లో అందరూ మోసపోతున్నారు. చాలా పెద్ద పెద్ద వాళ్ళు, డబ్బులున్న వాళ్ళు కూడా ఆన్లైన్లో వాళ్ళు ఏదో లింకు పంపించి యూట్యూబ్లో వీడియో చూసుకుంటూ అది చేయండి, మా దాంట్లో పెట్టండి, పెట్టుబడి పెట్టండి, డబల్ అయితే అని చెప్పి డబల్ చేయించి విత్డ్రా చేయాలంటే మళ్ళీ డబ్బులు అడిగితే డబ్బులు వేసి ఆఖరికి మోసపోయినామని చెప్పి టీవీల్లో పేపర్లో మనం డైలీ చూస్తున్నాం. దగ్గర దగ్గర కొన్ని వందల కోట్లు, వేల కోట్లు, ఒక్క ఢిల్లీలోనే పన్నెండు వందల కోట్లు last last year only cyber నేరగాల చేతుల్లో మోసపోయారు. అంటే మనిషికి ఉన్న ఆశ ఇక్కడ ఇదంతా లాస్ కావడానికి ఛాన్స్ ఇస్తుంది. అంటే ఫస్ట్ కొంచెంతో స్టార్ట్ చేస్తారు వాళ్ళు కూడా, మీకు ఐదు వందలు వెయ్యి రూపాయలే పెట్టండి డబ్బులు వచ్చినట్టు చూపిస్తారు, మళ్ళీ కొంచెం మళ్ళీ టెన్ థౌజండ్ పెట్టండి అని చూపిస్తారు. అట్లా మనకేముంది, చిన్న చిన్న అమౌంట్ తోటి వాళ్ళు అట్రాక్ట్ చేసి మనల్ని ఇట్లా డైవర్ట్ చేసి ఇట్లా మన మనీ అంతా గుంజేస్తున్నారు. ఈ మధ్య ఏపీకే ఫైల్ స్కామ్ అని చెప్పి ఎవడో ఫోన్ ఒకటి ఫోన్ ఏపీకే ఫైల్ మీకు లాటరీ వచ్చింది అనగానే దాన్ని క్లిక్ చేసి వాని ఫోన్ అయ్యాకప్పుడు అట్లా మీ సంపద అంతా పోతుందండి. మీ బ్యాంక్ అకౌంట్లో పైసలు ఉంటే మీ బ్యాంకు నుంచే మీరు తీసుకుంటారు డేటా. మీ బ్యాంకులో ఉన్న ఆఫీసర్లు వాళ్ళు, క్లర్కులు వీళ్ళే బయట డేటా అమ్ముకుంటారు వాళ్ళు, తెలుసా. ఆ డేటా అమ్ముకుని ఎవరి అకౌంట్లో పైసలు ఉన్నాయి, ఎవరి అకౌంట్లో ఏమున్నది దాన్ని బట్టే వాళ్ళు కాల్స్ చేసి మీ ఏజ్ ఎంత, వాళ్ళది ఎంత, వాళ్ళు అంతా కనబడుతుంది, మీ ట్రాన్సాక్షన్స్ ఎక్కడెక్కడ చేస్తారు అంత రిపోర్ట్ ఉంటుంది. సో మనం ఈ ఈ వరల్డ్లో, ఈ ఫైవ్ జీ వరల్డ్లో మనం ఏది దాచిపెట్టుకోలేము. సో మనకి సేఫ్ ఏంటంటే మనకు వచ్చిన శాలరీ ఇన్వెస్ట్మెంట్ అయిపోతే దానికి ఎవరికి కనబడదు, అది అది థర్డ్ పర్సన్కి కూడా తెలవదు. మీరు ఇన్వెస్ట్ చేసినట్టు వేరే దాంట్లో ఒక స్టాక్స్లోనో లేకపోతే ఒక మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసినట్టు వేరే పర్సన్స్ కూడా మనకు ఎక్కువ అక్కడ అబ్జర్వ్ చేయడానికి ఉండదు. అది వెళ్ళిపోయిన తర్వాత దాని నుంచి ఒకసారి ఇన్వెస్ట్ అయిన అమౌంట్ని దాన్ని ఎవడు హ్యాక్ చేయలేడు. అదొకటి. మీ బ్యాంకులో ఉంది అంటేనే అది రోజు రోజుకి దానికల్లా దాని వాల్యూ తగ్గిపోద్ది ఇన్ఫ్లేషన్ వల్ల. ఇట్లా ఇట్లా జరగడానికి కూడా ఆస్కారాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు చాలామంది రియల్ ఎస్టేట్ భూమి వచ్చి కూడా కొంతమందికి చిన్న చిన్న ల్యాండ్స్ ఒక ఎకరం రెండు ఎకరాలు అమ్మితే కూడా భూమి వచ్చిన తర్వాత రెండు కోట్లు మూడు కోట్లు వస్తే వాళ్ళ పిల్లలు ఆగమైపోయి ఏదో బెట్టింగ్ యాప్లు ఆడి అందులో కోట్లు కోట్లు పోగొట్టిన వాళ్ళ వీడియోలు కూడా మనం చూసినాం. వాళ్ళ తల్లిదండ్రులకు కూడా తెలియదు మీ పిల్లలు మా డబ్బులు ఉపయోగించి ఈ గేమింగ్లు ఇవన్నీ ఆడుతురని. సో ఇట్లా ఉంటుంది, అది చిన్నగానే స్టార్ట్ అవుతుంది, ఏదైనా తర్వాత రికవర్ చేద్దాం రికవర్ చేద్దాం అని చెప్పి మొత్తం పోగొట్టుకుంటారు. ఇలాంటి కంప్లీట్ అవేర్నెస్ వీడియోస్, finance గురించి, మనీ ప్లానింగు అన్నీ నా ఛానల్లో నాకు తెలిసినంత వరకు నేను డైలీ చదువుకుంటూ మీకు చెప్తూ ఉంటాను.
నేను నేర్చుకుంటాను, మీకు చెప్తూ ఉంటాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నన్ను ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా, మీ రిలేటివ్స్ పిల్లలు ఎవరైనా రీసెంట్గా జాబ్ జాయిన్ అయిన వాళ్ళకి వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ ఈ MUTUAL FUNDS, finance అన్నది. ఎందుకంటే అంత అయిపోయిన తర్వాత పదేళ్ళ తర్వాత తెలిసి ఉపయోగం ఉండదు. అందుకే మీరు.